ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి నూట ముప్పై ఆరవ కీర్తన, నూట ముప్పై ఆరవ కీర్తన రెండవ చరణం, నూట ముప్పై ఆరవ కీర్తన రెండవ చరణం.
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండును.
ప్రభువుల ప్రభువునకు
ప్రభువుల ప్రభువునకు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండును. చాలు. ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా నూట ముప్పై ఆరవ కీర్తన రెండవ చరణం మనం చదువుకొని ఉన్నాం. ఈ వచనములో దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అని రాయబడింది. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండును. ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదిహేడవ వచనం. ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదిహేడవ వచనం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును
ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు.
పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయన మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు దేవుడు.
ఆయన మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. చాలు. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని రాయబడిన మాటను బట్టి ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎక్కడున్నాడో ఆ సంగతి మోసే ప్రవక్త, మోసే భక్తుడు ఇశ్రాయేల్ ప్రజలకు తెలియజేసినాడు. నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు అన్నాడు. ఆయన ఎవరంట? పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు అని దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అంత మాత్రం కాకుండా ఆయనే మహాదేవుడు, ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరమైన దేవుడు అని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఆయన పరమందున్న దేవుడు, ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, ఆయన మహాదేవుడు అని ఇందులో కనిపిస్తుంది. ఆయన మహాదేవుడని తీతు గుడక పౌలు రాస్తూ చెప్పాడు. మహాదేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని వ్రాశాడు. తొంభై ఏడవ కీర్తనలో కూడా ఒక మాట చూడాలి. తొంభై ఏడవ కీర్తన తొమ్మిదవ చరణం. తొంభై ఏడవ కీర్తన తొమ్మిదవ చరణంలో ఏలయనగా
ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా
యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడవై ఉన్నావు,
నీవు మహోన్నతుడవై ఉన్నావు. సమస్త దేవతలకు పైగా
సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు అని అన్నాడు కీర్తనకారుడు.
నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు.
ఎవరంట అయినా భూలోకమంతటికి పైన ఉన్నవాడు, భూలోకమంతటికి పైన ఉన్నవాడు. ప్రభు అనగా ఆయన పైన ఉండేవాడు, దేవుడు పైన ఉన్నాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు, ఆయన పైన ఉన్నవాడు అని ఉంది. అంత మాత్రం కాకుండా నీవు మహోన్నతుడవై ఉన్నావు అన్నాడు. ఆయన మహోన్నతుడు. తర్వాత సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు అన్నాడు. దేవతలకు పైన అత్యధికమైన ఔన్నత్యము గల గలవాడు. పైన అనే మాట కనిపిస్తుంది. ఆయన పైన ఉన్నవాడు, కింద ఉండేవాడు కాదు. ఆయన పరమందున్నవాడు, ఆయన పరమునకు అధికారి, ఆయన పరమ ఆయన పరసంబంధమైన వాడు, ఆయన పరసంబంధమైన వాడు, ఆయన పరలోకములో ఉన్నాడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఈ దేవాది దేవుని గురించి నెబుకద్నెజరు ఒక మాట పలికినాడు. నెబుకద్నెజరు ఒక మాట పలికాడు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో ఇలాగా దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను. నెబుకద్నెజరు రాజు దేవుని గురించి ఆయన చెప్పిన మాట ఇది, నీ దేవుడు, అవునా, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభు. దేవతలకు దేవుడు, రాజులకు ఆయన ప్రభు, మాకు ఆయన ప్రభు, నీ దేవుడు అని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన గురించి ఇంకా మనం ఆలోచన చేస్తే మర్మములు బయలుపరచువాడు అన్నాడనమాట. మర్మములు బయలుపరచువాడు. దానియేలు దేవుడు మర్మములు బయలుపరచువాడు, ఆయన దేవుడు అనేది తాను జ్ఞాపకం చేశాడు. కాబట్టి ఈ నెబుకద్నెజరు దానియేలుకు నమస్కారం చేశాడంట. అవునా? దేన్ని బట్టి? ప్రభువుని బట్టి, అంత ఏం లేదు. కాబట్టి దేవుని సంగతి తాను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. ఆయన ఏమయ్యినాడు దాన్ని బయలుపరిచినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దాన్ని బట్టి ఇట్లా చెప్పాడన్నమాట. దాదాపుగా మరి ఈ దానియేలు దేవుణ్ణి మనము ఆరాధించాలి, దానియేలు దేవుణ్ణి మనం పూజించాలి, ఆయన కాకుండా వేరే ఎవరిని పూజించడానికి అధికారము లేదు అన్నట్టుగా తను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాడు. అవునా? నిజమే, దానియేలు దేవుడు ఆరాధనీయుడు, పూజనీయుడు, ఆయన అందరికీ పైన ఉన్నవాడు అన్న సంగతి ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇంకా బైబిల్లో మనం చూస్తే ఇలా రాయబడింది చూడండి. దినవృత్తాంతము రెండో గ్రంథములో, దినవృత్తాంతములు రెండో గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం, రెండవ అధ్యాయము ఐదవ వచనం చూడండి.
నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును.
నేను కట్టించు మందిరము గొప్పదిగా ఉండును,
మా దేవుడు సకలమైన దేవతల కంటే
మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు గనుక
మహనీయుడు గనక ఆకాశములను మహాకాశములను
ఆకాశములను మహాకాశములను ఆయన పట్టజాలవు.
ఆయనను పట్టజాలవు. ఆయనకు మందిరమును కట్టించుటకు చాలిన
ఆయనను ఆయనకు మందిరమును కట్టించుటకు చాలిన వాడెవడు?
ఆయన సన్నిధిని మందిరమును కట్టించుటకు
ఆయన సన్నిధిని ఆయనకు మందిరమును కట్టించుటకైనను నేనే మాత్రపు వాడను?
నేను ధూపం వేయుటకే ఆయన మందిరమునకు
ధూపం వేయుటకే నేను ఆయనకు మందిరమును కట్టదలంచి ఉన్నాను అన్నాడు. సొలొమోను కట్టించినటువంటి ఈ మందిరం గురించి తను మాట్లాడుతూ ఉన్నాడు. సొలొమోను మాట్లాడుతున్నాడు. అవునా? నేను కట్టించు మందిరము గొప్పదిగా ఉండును అన్నాడు. నేను కట్టించు మందిరం గొప్పది కావచ్చు, ఈ ప్రపంచంలోనే గొప్ప మందిరం కావచ్చు, అవునా? ఈ ఆసియా ఖండములోనే గొప్ప మందిరం కావచ్చు, కానీ ఆ మందిరములో దేవుడు ఏమాత్రం కూడా నివసించడు. మందిరములో నివసించువాడు కాదు దేవుడు, మనుషుని యొక్క గుండెల్లో నివసించువాడు, మనుషుని యొక్క హృదయంలో నివసించువాడు. నీ హృదయమే నా ఆలయము అన్నాడు అనమాట. నీ హృదయమే ఆలయం. బ్రహ్మాండమైన మందిరం కట్టించిన ఆ మందిరములో దేవుడు ఉండడు, కానీ ఈ గుండె గుడిలోనే దేవుడు ఉంటాడు అనేది వాక్యం చెబుతుంది. ఇంకా ఇట్లా అన్నాడు, మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు అన్నాడు. మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు గనుక ఆకాశములను మహాకాశములను ఆయనను పట్టజాలవు. ఆకాశములు మహాకాశములే పట్టజాలని దేవుడు. నిజమే కదా, ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము. సొలొమోనా, నా కోసమై ఎలాంటి మందిరం కడతావు నీవు అన్నాడు దేవుడు సొలొమోనుతో. అవునా? నా ఎత్తు ఇంత చూడు అన్నాడు. కట్టగలడా? కడతాడా దేవునికి మందిరాన్ని? ఎవరు కట్టలేరు. మందిరం ఎందుకు అంటే దేవుని జ్ఞాపకం చేసుకోవడానికి, ప్రార్థన చేయడానికి. అవునా? ప్రార్థన చేయడానికి, ఆయన చేసిన మేలను తలంచుకోవడానికి, ఆయనను ఆరాధించడానికి దేవుని మందిరం మనం కట్టుకున్నాం. కానీ ఈ మందిరంలో దేవుని నివసిస్తాడనేది కానే కాదు. ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, మహిమలో ఉన్న దేవుడు, ఆయన మారని వీడని ఎడబాయని దేవుడు ఆయన. ఆ దేవదేవుణ్ణి ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకునే వారికి ఉండాలని దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. నేను కట్టించే ఈ మందిరం ఏ పాటిది అని అన్నాడు సొలొమోను జ్ఞాని. యెహోషువ గ్రంథములో కూడా ఇలా రాయబడింది చూడండి. యెహోషువ గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఇరవై రెండు ఇరవై రెండవ వచనములో ఇలాగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తుంది. ఇరవై రెండు ఇరవై రెండు చూడండి.
దేవుళ్ళలో యెహోవా దేవుడు,
దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు.
దేవుళ్ళలో యెహోవాయే దేవుడు సంగతి ఆయనకు తెలియను.
చాలు. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది, దేవుళ్ళలో యెహోవా దేవుడు, దేవుళ్ళలో యెహోవాయే దేవుడు, అంతే. యెహోవాయే దేవుడు అనే మాట కనిపిస్తుంది. ఆయనే దేవుడు. నిర్గమకాండం పద్దెనిమిది పదకొండు, నిర్గమకాండం పద్దెనిమిది పదకొండవ వచనములో కూడా ఇలా రాయబడింది.
ఐగుప్తీయులు గర్వించి
ఐగుప్తీయులు గర్వించి
ఇశ్రాయేలీయుల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదని.
దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసి ఉన్నదనెను. అవునా? చాలు. యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసి ఉందని అనెను అనే మాట ఉంది. ఆయనే కదా గొప్పవాడు, అందరికి పైన ఉన్నవాడు అనేది వాక్యం చెబుతుంది. కాబట్టి ఆ గొప్పవాడు ఏమైనాడు? ఆ గొప్పవాడు తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ దేవుడు మానవ రూపిగా, ఒక మానవునిగా మానవ శరీరం ధరించి ఆయన ఈ లోకములో జన్మించాడు. అవునా? సత్రములో స్థలము లేనందువల్ల పశువుల పాకలో ఆయన పరుండబెట్టబడ్డాడు. ఆయన జన్మించినప్పుడు ఆయనకు స్థలం లేదు. అవునా? ఆయన మనల్ని ప్రేమించి మనల్ని బతికించడానికి ఆయన చనిపోయాడు. మన స్థానం ఆయన తీసుకున్నాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆయన రక్తము చేత మన పాపాలు కడిగి పరిశుద్ధపరిచినాడు, నీతిమంతులుగా చేశాడు. పరలోకమునకు వారసులుగా చేసినటువంటి ఆ దేవుడు ఎలాంటి వాడు అంటే మహిమలో ఉన్నవాడు, సమస్త దేవతల కంటే గొప్పవాడు, మహనీయుడు, పూజనీయుడు, ఆరాధనీయుడు ఆయనే అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము ఉండునుగాక అని వ్రాయబడింది. దేవదేవునికి మనము చేయాల్సిన పని ఏమిటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాపూర్వకంగా దేవుణ్ణి మనము ఆరాధించు వారమై ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ విధంగా దేవుణ్ణి ఆరాధన చేస్తూ దేవుని సన్నిధిలో ముందు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.